You can take revenge, but you can't.
ప్రభాస్ ను టార్గెట్ చేసిన షారుఖ్ ఖాన్ kalki ట్రైలర్పై షాకింగ్ కామెంట్స్. షారుఖ్ ఖాన్ బాలీవుడ్ నటుడు షారుఖ్ ఖాన్ గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. అమ్మాయిల గుండెల్లో మాత్రం ఇప్పటికీ ఎంతో మన్మధుడిలాగా పేరు సంపాదించుకోవడం మాత్రమే కాకుండా తనకంటూ ఒక హైప్ని క్రియేట్ చేసుకున్నాడు. పఠాన్, జవాన్ లాంటి మూవీలతో తను ఒక హైప్కి వెళ్ళిపోయాడని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. అయితే మరి ఇదంతా కూడా ఇలా ఉంటే kalki మూవీ యొక్క ట్రైలర్ రిలీజ్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే కదా. ప్రపంచవ్యాప్తంగా పలు భాషల్లో రిలీజ్ అయినటువంటి ఈ kalki trailer గురించి తెలుసుకొని వెంటనే వీక్షించారట షారుఖ్ ఖాన్. ఇక వీక్షించడం మాత్రమే కాకుండా ఆయన వెంటనే ప్రభాస్ గురించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. మరి ఆయన స్పందిస్తూ, రెబల్ స్టార్ ప్రభాస్ నాకు ప్రాణ స్నేహితుడు. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రభాస్కు నాకు ఎన్నో సినిమాలతో పోటీ పడింది. అయినప్పటికీ ప్రభాస్ నెగ్గడం నాకు చాలా చాలా నచ్చింది. ఎందుకనంటే ప్రభాస్ యొక్క సినిమా డెడికేషన్, తన యొక్క ఎఫెక్ట్ అంతగా నాకు నచ్చుతాయి. ఇప్పుడు ఈ kalki ట్రైలర్ని చూశాను. నిజంగా ప్రభాస్ మాత్రం ఈ kalki ట్రైలర్లో ఒక విధ్వంసాన్ని సృష్టించాడు. ట్రైలర్లోనే ఇలాంటి విధ్వంసాల్ని సృష్టిస్తున్నాడు అంటే ఇక సినిమాలో ఎలాంటి సునామీని క్రియేట్ చేస్తాడో అర్థం చేసుకోవచ్చు. ఓవరాల్గా ఈ యొక్క kalki trailer మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉండడం మాత్రమే కాకుండా హాలీవుడ్ రేంజ్ని తలపించేలాగా ఉండడం నాకు చాలా బాగా నచ్చింది అంటూ kalki ట్రైలర్పై ప్రభాస్ గురించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట షారుఖ్ ఖాన్.